మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కొందరు వ్యక్తులు ఎంత సులభంగా విజయం సాధిస్తారు? కొందరు పురుషులు జన్మతఃనే అదృష్టవంతులా? లేక వారి శరీర నిర్మాణంలో కొన్ని రహస్య సంకేతాలు దాగి ఉంటాయా? అవి వారి అద్భుత అదృష్ట కథను ముందే చెప్పేస్తాయా? అవును, నాకు తెలుసు, ఈ ప్రశ్న ప్రతి ఒక్కరి మనసులోనూ వస్తుంది. మనం తరచూ చూస్తాం, కొందరికి ధనం, గౌరవం మరియు ప్రేమ అప్రయత్నంగా, ఎక్కువ కష్టం లేకుండానే లభిస్తుంది. అయితే కొందరు ప్రతి విషయానికి పోరాడాల్సి వస్తుంది. దీని వెనుక ఏదో లోతైన రహస్యం దాగి ఉందా? ఏదో ప్రాచీన జ్ఞానం? అది మనకు ఈ అదృష్టవంత పురుషులను గుర్తించడం నేర్పిస్తుందా? ఈరోజు viraat mantraలో మనమొక అద్భుతమైన అంశంపై మాట్లాడబోతున్నాం. అది మిమ్మల్ని లోపలి నుంచి ఆలోచింపజేస్తుంది. మనం సాముద్రిక శాస్త్రాన్ని బయటపెడతాం. సాముద్రిక శాస్త్రంలోని ఆ అద్భుత రహస్యాలను, అవి మన శరీర నిర్మాణం మరియు దానిపై ఉన్న గుర్తుల ఆధారంగా ఏ పురుషుడి అదృష్టం మరియు అతను ధనవంతుడి కావడం సాధ్యతలను బయటపెడతాయి. ఇది కేవలం జ్యోతిష్యం కాదు స్నేహితులారా, ఇది భారతీయ జ్ఞాన సాంప్రదాయంలోని ఒక ప్రత్యేకమైన శాస్త్రం. అది మనల్ని మనం మరియు ఇతరులను మరింత మెరుగ్గా అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. మీ శరీరంలో కూడా ఆ రహస్య గుర్తులు ఉన్నాయా? అవి మీరు ఒక రాజయోగంతో జన్మించారని చెప్పేవి? మీరు కూడా మీతో పాటు మీ కుటుంబం మరియు జీవిత భాగస్వామికి సుఖం మరియు సంపద తెచ్చేవారా? నాతో కలిసి ఉండండి, ఎందుకంటే viraat mantraలో ఈరోజు మనం ఈ అదృష్టవంత యాత్రపై బయలుదేరబోతున్నాం. ఈ స్క్రిప్ట్ ఎంత లోతైనది మరియు వివరంగా ఉందంటే నేను మీతో హామీ ఇస్తున్నాను. ప్రతి ఒక్క బిందువు మీ లోపలి జిజ్ఞాసను శాంతపరుస్తుంది మరియు మీకు జీవితంలోని కొన్ని లోతైన సత్యాలను చెప్తుంది. మరియు అవును, మీరు ఇంకా viraat mantraను Subscribe చేయకపోతే ఇప్పుడే చెయ్యండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి, ఎందుకంటే ఈరోజు ఈ వీడియో మీకు కేవలం అదృష్టవంత పురుషులను గుర్తించడం నేర్పడమే కాకుండా మీ స్వంత జీవితాన్ని చూడడం దృక్పథాన్ని కూడా మార్చేస్తుంది. మీరు కూడా లక్ష్మీమాత ఆశీర్వాదం ఎప్పటికీ మీతో ఉండాలని కోరుకుంటే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, ఛానల్ను Subscribe చేయండి మరియు కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత తప్పకుండా రాయండి. స్నేహితులారా, నేను చెప్పినట్లు ప్రతి మనిషి శరీర నిర్మాణం ప్రత్యేకమైనది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు ఎవరికైనా ముక్కు పొడవుగా ఉంటుంది, ఎవరికైనా ఛాతీ వెడల్పుగా, లేక ఎవరి అరచేతిపై ఏదో ప్రత్యేక గుర్తు ఉంటుంది? సాముద్రిక శాస్త్రం ఈ శారీరక నిర్మాణాలను మరియు గుర్తులను అదృష్టం యొక్క అద్దంగా భావిస్తుంది. ఇది కేవలం మూఢనమ్మకం కాదు. ఇది వేల సంవత్సరాల పరిశీలన మరియు అనుభవంపై ఆధారితమైన ఒక ప్రాచీన శాస్త్రం. ఈ శాస్త్రం మనకు నేర్పుతుంది, మన శరీరంలోని ప్రతి భాగంలో, ప్రతి గుర్తులో ఒక కథ దాగి ఉంటుంది. ఈ కథ మన వ్యక్తిత్వం, మన స్వభావం, మన భవిష్యత్తు మరియు అవును, మన అదృష్టం గురించి చాలా చెప్తుంది. ముఖ్యంగా ఇది మనకు ఆ అరుదైన సంయోగాల గురించి చెప్తుంది, అవి ఒక వ్యక్తి జీవితంలో ధనం, విజయం మరియు సుఖాన్ని తెస్తాయి.
ఈ భౌతిక యుగంలో ధనం అవసరతే ఎవరూ అర్థం చేసుకోరు. పేదైనా ధనవంతుడైనా ధనం లేకుండా ధర్మాన్ని సరిగ్గా పాటించలేం మరియు కర్మను కూడా కాదు. ధనం లేకుండా మనం ఒక ఆకలితో ఉన్నవాడి ఆకలిని కూడా తీర్చలేం. అందుకే ఏ శారీరక లక్షణాలు ధనవంతుడు కావడం సంకేతమని తెలుసుకోవడం ఈ రోజు కూడా అంతే ప్రాసంగికం. సాముద్రిక శాస్త్రం ప్రకారం కొందరు పురుషులు తమతో పాటు తమ కుటుంబ సభ్యులకు మరియు జీవిత భాగస్వామికి కూడా అదృష్టవంతులుగా నిరూపితమవుతారు. వారి వల్ల వారి మొత్తం కుటుంబం సుఖమయ జీవితం గడుపుతుంది. వారు కేవలం తాము ధనవంతులు కావడమే కాకుండా తమ చుట్టూ ఉన్నవారి జీవితాల్లో కూడా సంపద తెచ్చుతారు. అయితే మీరు ఆ రహస్య గుర్తులను మరియు శారీరక నిర్మాణాలను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? అవి పురుషులు అదృష్టవంతులు కావడం సంకేతాలు. ఈ జ్ఞానం మీకు ఇతరులను అర్థం చేసుకోవడంలో సహాయపడడం మాత్రమే కాకుండా బహుశా మీ సొంతంలో కూడా ఆ శుభలక్షణాలను వెతకడం అవకాశమిస్తుంది. రండి ప్రారంభిద్దాం. అదృష్టవంత పురుషుల ఆ 12 అద్భుతమైన లక్షణాల గుర్తింపును. అవి సాముద్రిక శాస్త్రంలో చెప్పబడినవి. నంబర్ 1, సద్గుణి సంతానం ప్రాప్తి. స్నేహితులారా, సాముద్రిక శాస్త్రం కేవలం శారీరక నిర్మాణం వరకు మాత్రమే పరిమితం కాదు. ఇది జీవితం యొక్క లోతైన అంశాలను కూడా తాకుతుంది. ఏ పురుషుడి ఇంట్లో గుణాలతో నిండిన సంతానం జన్మిస్తుందో అతను ఏ అదృష్టవంత పురుషుడికి తక్కువ కాడు. శాస్త్రాల్లో ఈ విషయం చాలా స్పష్టమైన మాటల్లో చెప్పబడింది. ఏ వ్యక్తి ఇంట్లో సంస్కారవంతమైన, విద్యావంతమైన మరియు తల్లిదండ్రులను గౌరవించే సంతానం జన్మిస్తుందో అతని వృద్ధాప్యం సుఖమయమవుతుంది. ఆలోచించండి, వృద్ధాప్యంలో అతిపెద్ద మద్దతు ఏమిటి? ధనం కాదు, నిజమైన సుఖం మరియు గౌరవమిచ్చే సంతానం. అలాంటి వ్యక్తి వృద్ధాప్యంలో కూడా సుఖాలు అనుభవిస్తాడు మరియు మరణం తర్వాత పరలోకంలో కూడా శుభఫలాలు పొందుతాడు. అందుకే చెప్పబడింది, పూత సపూత్ అయితే ఎందుకు ధన సంచయం, పూత కపూత్ అయితే ఎందుకు ధన సంచయం. దీని అర్థం, సంతానం సపూత్ అంటే యోగ్యుడు మరియు గుణవంతుడు అయితే తల్లిదండ్రులు ధనం సమకూర్చుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే అది తానే ధనం సంపాదించి ధనవంతుడవుతుంది. కాని సంతానం కపూత్ అయితే ముందు సమకూర్చిన ధనం కూడా నాశనమవుతుంది. అందుకే సద్గుణి సంతానం ప్రాప్తి ఏ పురుషుడికైనా అదృష్టం యొక్క అతిపెద్ద వరం. నంబర్ 2, సుకన్య భార్య లభించడం. ఒక పురుషుడికి సుకన్య భార్య లభించడం కూడా అత్యంత అదృష్టవంత సంకేతం. సాముద్రిక శాస్త్రంలో చెప్పబడింది, ఏ స్త్రీ తన కుటుంబ మర్యాదను గమనించి పనిచేస్తుందో, తన భర్త మరియు మామగారింటిని గౌరవిస్తుందో అదే సుకన్య. ఏ పురుషుడి వివాహం అలాంటి సుకన్య స్త్రీతో జరుగుతుందో అతని ఆయుష్షు తక్కువైనా అతని ఇంట్లో బరకత్ మరియు సుఖశాంతి ఎప్పటికీ ఉంటాయి. ఈ కలియుగంలో రిలేషన్షిప్లలో చవాళ్లు సాధారణం. ఒక మంచి మరియు నిజమైన జీవిత భాగస్వామి లభించడం ఏ మత చమత్కారం కంటే తక్కువ కాదు. ఏ పురుషుడికైనా సుకన్య భార్య లభిస్తే అతను తన్ను తాను అత్యంత అదృష్టవంతుడిగా భావించుకోవాలి. అలాంటి స్త్రీలు తమతో ఇంటికి లక్ష్మి మరియు సరస్వతి రెండిటినీ తెస్తారు. వారు భర్తకు మాత్రమే అదృష్టవంతులు కాకుండా మొత్తం ఇంటిని సంతోషాలతో నింపుతారు.
నంబర్ 3, శరీరం యొక్క ప్రత్యేక నిర్మాణం. కొన్ని ప్రధాన సంకేతాలు. ఇప్పుడు కొన్ని శారీరక నిర్మాణాల గురించి మాట్లాడదాం. అవి నేరుగా అదృష్టంతో ముడిపడి ఉన్నాయి. తాబేలు లాంటి వీపు. ఏ పురుషుడి వీపు తాబేలు ఆకారంలో, అంటే కొద్దిగా ఉబ్బినది మరియు బలంగా ఉండేదైతే అతను చాలా ధనవంతుడు మరియు అదృష్టవంతుడుగా భావించబడతాడు. అలాంటి వ్యక్తులు జీవితంలో ధనం మరియు సంపదలెండు పొందుతారు. అరచేతి మధ్యలో మచ్చ. ఒక వ్యక్తి అరచేతి ఖచ్చితంగా మధ్యలో మచ్చ ఉంటే అలాంటి వ్యక్తికి జీవితంలో వాహన సుఖం, కారు, బంగళా మరియు సమాజంలో ఎంతో గౌరవం లభిస్తుంది. అలాంటి వ్యక్తులు సామాజికంగా చాలా ప్రతిష్ఠితులు. వెడల్పు ఛాతీ మరియు పొడవు ముక్కు. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఏ పురుషుల ఛాతీ వెడల్పుగా మరియు ముక్కు పొడవుగా ఉంటుందో వారు చాలా తక్కువ వయసులోనే పెద్ద విజయం సాధిస్తారు. ఈ వ్యక్తులు ఆకాంక్షలు ఉన్నవారు మరియు తమ లక్ష్యాలు సాధించడానికి కఠినంగా కష్టపడతారు. పాదం యొక్క తర్జిని వేలు. బొటనవేలు పక్కన ఉన్న వేలు అతని బొటనవేలు కంటే పెద్దదైతే అతనికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. ఇది కూడా వారి దాంపత్య జీవిత సుఖశాంతి సంకేతం. స్నేహితులారా, ఇది కేవలం కొన్ని సంకేతాలు. ప్రతి ఒక్క లక్షణం ఒక కథ చెప్తుంది. ఈ లక్షణాలు మీకు అదృష్టవంత పురుషులను గుర్తించడంలో సహాయపడడం మాత్రమే కాకుండా మీ సొంత బాడీలో ఏ రహస్యాలు దాగి ఉన్నాయో ఆలోచించేందుకు అవకాశం ఇస్తుంది. కానీ ఇది కేవలం ప్రారంభమే. viraat mantraలో మనం ఇంకా లోతైన రాజులు బయటపెడబోతున్నాం. తదుపరి భాగంలో మనం ఛాతీపై జుట్టు, పాదాల శుభచిహ్నాలు మరియు చేతుల వేళ్ల నిర్మాణం నుంచి సంబంధించిన కొన్ని మరిన్ని అద్భుత రహస్యాలను తెలుసుకుందాం. నాతో కలిసి ఉండండి. నంబర్ 4, ఛాతీపై ఎక్కువ జుట్టు మరియు ఇతర శుభచిహ్నాలు. స్నేహితులారా, మీరు ఎప్పుడైనా గమనించారా? కొందరు పురుషుల ఛాతీపై జుట్టు ఎక్కువగా ఉంటుంది, అయితే కొందరిది మెత్తని. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఏ పురుషుల ఛాతీపై ఎక్కువ జుట్టు ఉంటుందో వారికి జీవితంలో అపార సుఖసంపద మరియు ధనం లభిస్తుంది. అలాంటి వ్యక్తులు స్వభావంలో చాలా సంతృప్తులు మరియు తమ జీవితాన్ని స్వేచ్ఛగా జీవించడం ఇష్టపడతారు. వారు ఏ బంధనంలోనూ బంధించబడడం ఇష్టపడరు మరియు తమ నిర్ణయాల యజమానులు. అలాగే కొన్ని శుభచిహ్నాలు కూడా అదృష్టవంతులు కావడం సంకేతిస్తాయి. పాదాల్లో కమలం లేక రథంలాంటి చిహ్నాలు. ఏ వ్యక్తుల పాదాల్లో కమలం లేక రథంలాంటి శుభచిహ్నాలు సహజంగా ఏర్పడి ఉంటాయో వారి జీవితం సంతోషాలతో నిండి ఉంటుంది. అలాంటి వ్యక్తులు రాజులాగా జీవితం గడుపుతారు మరియు వారికి ఎప్పుడూ ఏది కొరత ఉండదు. చేతిలో 6 వేళ్లు. ఏ పురుషుల చేతిలో 6 వేళ్లు ఉంటాయో వారు అత్యంత కష్టపడేవారు మరియు పరిశ్రమవంతులు. ఈ వారి శారీరక ప్రత్యేకత వారి ఆర్థిక జీవితాన్ని చాలా బలంగా చేస్తుంది. అలాంటి వ్యక్తులు తమ జీవితంలో ఎప్పుడూ డబ్బు ఇబ్బంది ఎదుర్కోరు, ఎందుకంటే వారి కష్టం ఎప్పటికీ ఫలిస్తుంది.
మెత్తని, ఎరుపు మరియు చెమటలేని పాదాలు. ఒక పురుషుడి పాదాలు మెత్తని, ఎరుపు రంగు మరియు వాటి పాదాలు ఎప్పటికీ చెమట లేకుండా ఉంటే వారికి తమ జీవితంలో ఉన్నత సుఖ సౌకర్యాలు లభిస్తాయి. అలాంటి వ్యక్తులు చాలా సౌకర్యవంతమైన మరియు విలాసవంతమైన జీవితం గడుపుతారు. వారు తరచూ ఉన్నత పదవుల్లో ఉంటారు, లేక వారి వద్ద ధనం మంచి మూలం ఉంటుంది. నంబర్ 5. పాదాలు మరియు శరీరం యొక్క కొన్ని మరిన్ని ప్రత్యేక నిర్మాణాలు. viraat mantra. నా స్నేహితులారా, ఇప్పుడు పాదాలు మరియు శరీరం యొక్క కొన్ని మరిన్ని ముఖ్యమైన సంకేతాల గురించి మాట్లాడదాం. అవి మీ అదృష్టం ద్వారం తెరుస్తాయి. పాదం యొక్క అతి చిన్న వేలు బొటనవేలు కంటే పెద్దది. ఒక పురుషుడి పాదాల్లో అతి చిన్న వేలు, దానిని కనిష్ఠిక అంటారు, అతని బొటనవేలు కంటే పెద్దదైతే అలాంటి వ్యక్తులు చాలా ధనవంతులు. ఇది కేవలం ధనం విషయం కాదు నా స్నేహితులారా, అలాంటి వ్యక్తులు చాలా డబ్బు సంపాదిస్తారు. కాని అంతకంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే వారిపై దేవీ దేవతల ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. వారి జీవితంలో సుఖ సౌకర్యాల కొరత ఉండదు మరియు వారు తమ జీవితాన్ని పెద్ద సౌకర్యంతో మరియు సంతోషంతో గడుపుతారు. ఈ లక్షణం వారికి కేవలం భౌతిక సంపద ఇవ్వడమే కాకుండా వారికి ఒక ఆంతరింగ శాంతి మరియు సంతృప్తిని కూడా ఇస్తుంది. నంబర్ 8. చేతిలో శుభగుర్తు ప్రాముఖ్యత. ఇప్పుడు చేతిలో ఉన్న కొన్ని అద్భుత గుర్తుల గురించి మాట్లాడదాం. అవి నేరుగా రాజయోగం మరియు విజయంతో ముడిపడి ఉంటాయి. ఏ పురుషుల చేతిలో శంఖు, చక్ర, గద, రథం లేక బాణంలాంటి శుభగుర్తులు ఏర్పడి ఉంటాయో వారు తమ జీవితంలో ఏదో ఒక రంగంలో పాలన చేయడం హక్కు తప్పకుండా పొందుతారు. ఈ గుర్తులు సాధారణం కావు స్నేహితులారా, ఇది రాజస మరియు నాయకత్వ సామర్థ్యానికి చిహ్నం. అలాంటి వ్యక్తులు తరచూ చాలా ప్రభావితమైనవారు మరియు ఇతరులపై లోతైన ప్రభావం చూపుతారు. వారికి భూమి మరియు భవన నిర్మాణంలో చాలా విజయం లభిస్తుంది. వారి వద్ద తరచూ తమ సొంత అనేక ఆస్తులు ఉంటాయి. వారి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీ నివాసం ఉంటుంది. అందుకే వారి జీవితం సుఖం, సంపద మరియు వైభవంతో నిండి ఉంటుంది. ఈ గుర్తులు చెప్పేది వ్యక్తి జన్మ పెద్ద ఉద్దేశాలు నెరవేర్చడానికి జరిగిందని. నెంబర్ 9. త్రికోణ గుర్తు, అదృష్టవంత పాదాలు మరియు తల యొక్క ప్రత్యేక నిర్మాణం. viraat mantra. నా స్నేహితులారా, ఈ బిందువు అనేక శక్తివంత లక్షణాల సమ్మేళనం. చేతిలో త్రికోణ గుర్తు. ఏ పురుషుల చేతిలో త్రికోణ గుర్తు ఉంటుందో వారు తమ వంశం పేరు ప్రకాశింపచేస్తారు. అలాంటి వ్యక్తులు కేవలం తాము విజయవంతులు కావడమే కాకుండా తమ మొత్తం కుటుంబం మరియు వంశం మాన గౌరవం పెంచుతారు. వారు సుఖసౌకర్యాలతో నిండినవారు మరియు వారి స్వభావం చాలా సంతోషకరమైన మరియు ఆకర్షణీయమైనది. అందుకే అందరూ వారి వైపు ఆకర్షితులవుతారు. అలాంటి వ్యక్తుల ఇంట్లో మాతాలక్ష్మి ఎప్పటికీ నివాసం ఉంటుంది మరియు వారి అదృష్టంలో రాజయోగం రాసి ఉంటుంది.
పాదాల్లో మచ్చ. అలాగే ఏ వ్యక్తుల పాదాల్లో మచ్చ ఉంటుందో వారు చాలా అదృష్టవంతులు మరియు రాజులాగా తమ జీవితం గడుపుతారు. అలాంటి వ్యక్తులు విలాసం యొక్క అన్ని వస్తువులు పొందుతారు మరియు వారి జీవితంలో ఎప్పటికీ ఏదీ కొరత ఉండదు. గుండ్రని తల మరియు వెడల్పు నుదురు. ఏ పురుషుల తల గుండ్రంగా ఉంటుందో మరియు నుదురు వెడల్పుగా ఉంటుందో వారు చాలా ప్రభావితమైనవారు మరియు వారి కుటుంబానికి ప్రతి రకమైన సుఖం ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. ఈ వ్యక్తులు దూరదృష్టి మరియు బుద్ధిమంతులు. నీలకమలం లాంటి కళ్ళు మరియు మోకాళ్ల వరకు పొడవు చేతులు. ఏ పురుషుల కళ్ళు నీలకమలంలాగా అందంగా ఉంటాయో మరియు వారి చేతులు మోకాళ్ల వరకు పొడవుగా ఉంటాయో వారు తమ మొత్తం జీవితం సుఖాలు అనుభవిస్తారు. అలాంటి వ్యక్తుల చేతిలో యశస్సు ఉంటుంది మరియు వారు ఏ పనిలో అయినా చెయ్యివేస్తే అందులో విజయం వారికి అడుగులు ముద్దిస్తుంది. వారి దాంపత్య జీవితం చాలా సుఖమయంగా గడుస్తుంది. వారి జీవితంలో రొమాన్స్కు ప్రత్యేక స్థానం ఉంటుంది మరియు వారు తమ జీవితాన్ని పూర్తి సంతోషం మరియు సంతృప్తితో జీవిస్తారు. స్నేహితులారా, ఈ అన్ని లక్షణాలు కేవలం శారీరక నిర్మాణాలు కాదు, కాని ఇవి మన లోపలి శక్తి మరియు మన అదృష్టం మధ్య లోతైన సంబంధాన్ని చూపిస్తాయి. ఇవి మనకు ఈ విశ్వాసమిస్తాయి, మనలో ప్రతి ఒక్కరూ తమలో ఏదో ప్రత్యేకమైనది తీసుకుని జన్మించారు అని. కాని కేవలం ఈ లక్షణాలు ఉండడమే చాలు, లేక అదృష్టవంతులు కావడానికి ఈ బాహ్య గుర్తుల కంటే మరిన్ని లోతైన ఆయామాలు ఉన్నాయా? భాగం లో మనం ఇంకా మరిన్ని అద్భుత లక్షణాలను తెలుసుకుంటాం. అవి అదృష్టవంత పురుషుల గుర్తింపు. తదుపరి భాగంలో మనం పాదాల అతి చిన్న వేలు ప్రాముఖ్యత, చేతుల శుభగుర్తులు మరియు త్రికోణ గుర్తుమించి సంబంధించిన కొన్ని మరిన్ని శక్తివంత రహస్యాలను తెలుసుకుంటాం. నాతో కలిసి ఉండండి, ఎందుకంటే ఈ జ్ఞానం మీ జీవితాన్ని చూడడం దృక్పథాన్ని పూర్తిగా మార్చేస్తుంది. నంబర్ 7. పాదాల చిన్నవేలు యొక్క ప్రత్యేక ప్రాముఖ్యత, viraat mantra. నా జాగృత స్నేహితులారా, మనం ముందు కూడా పాదాల చిన్నవేలు ప్రాముఖ్యతపై కొద్దిగా మాట్లాడాము. కాని సాముద్రిక శాస్త్రంలో దీనికి మరొక లోతైన అంశం ఉంది. ఏ పురుషుల పాదం యొక్క అతి చిన్న వేలు వారి పాదాల మిగతా అన్ని వేళ్లకంటే పెద్దది లేక ప్రత్యేకంగా పొడవైనదైతే వారు తమ జీవితంలో ఎప్పుడూ ధనం కొరత ఎదుర్కోరు. ఇది కేవలం ధనం విషయం కాదు నా స్నేహితులారా. అలాంటి వ్యక్తులు చాలా డబ్బు సంపాదిస్తారు, కాని అంతకంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే వారిపై దేవీదేవతల ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. వారి జీవితంలో సుఖసౌకర్యాల కొరత ఉండదు మరియు వారు తమ జీవితాన్ని పెద్ద సౌకర్యంతో మరియు సంతోషంతో గడుపుతారు. ఈ లక్షణం వారికి కేవలం భౌతిక సంపద ఇవ్వడమే కాకుండా వారికి ఒక ఆంతరింగ శాంతి మరియు సంతృప్తిని కూడా ఇస్తుంది. నంబర్ 8. చేతిలో శుభగుర్తు ప్రాముఖ్యత.
ఇప్పుడు చేతిలో ఉన్న కొన్ని అద్భుత గుర్తుల గురించి మాట్లాడదాం. అవి నేరుగా రాజయోగం మరియు విజయంతో ముడిపడి ఉంటాయి. ఏ పురుషుల చేతిలో శంఖు, చక్ర, గద, రథం లేక బాణంలాంటి శుభగుర్తులు ఏర్పడి ఉంటాయో వారు తమ జీవితంలో ఏదో ఒక రంగంలో పాలన చేయడం హక్కు తప్పకుండా పొందుతారు. ఈ గుర్తులు సాధారణం కావు స్నేహితులారా, ఇది రాజస మరియు నాయకత్వ సామర్థ్యానికి చిహ్నం. అలాంటి వ్యక్తులు తరచూ చాలా ప్రభావితమైనవారు మరియు ఇతరులపై లోతైన ప్రభావం చూపుతారు. వారికి భూమి మరియు భవన నిర్మాణంలో చాలా విజయం లభిస్తుంది. వారి వద్ద తరచూ తమ సొంత అనేక ఆస్తులు ఉంటాయి. వారి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీ నివాసం ఉంటుంది. అందుకే వారి జీవితం సుఖం, సంపద మరియు వైభవంతో నిండి ఉంటుంది. ఈ గుర్తులు చెప్పేది వ్యక్తి జన్మ పెద్ద ఉద్దేశాలు నెరవేర్చడానికి జరిగిందని. నెంబర్ 9, త్రికోణ గుర్తు, అదృష్టవంత పాదాలు మరియు తల యొక్క ప్రత్యేక నిర్మాణం. viraat mantra. నా స్నేహితులారా, ఈ బిందువు అనేక శక్తివంత లక్షణాల సమ్మేళనం. చేతిలో త్రికోణ గుర్తు. ఏ పురుషుల చేతిలో త్రికోణ గుర్తు ఉంటుందో వారు తమ వంశం పేరు ప్రకాశింపచేస్తారు. అలాంటి వ్యక్తులు కేవలం తాము విజయవంతులు కావడమే కాకుండా తమ మొత్తం కుటుంబం మరియు వంశం మాన గౌరవం పెంచుతారు. వారు సుఖసౌకర్యాలతో నిండినవారు మరియు వారి స్వభావం చాలా సంతోషకరమైన మరియు ఆకర్షణీయమైనది. అందుకే అందరూ వారి వైపు ఆకర్షితులవుతారు. అలాంటి వ్యక్తుల ఇంట్లో మాతాలక్ష్మి ఎప్పటికీ నివాసం ఉంటుంది మరియు వారి అదృష్టంలో రాజయోగం రాసి ఉంటుంది. పాదాల్లో మచ్చ. అలాగే ఏ వ్యక్తుల పాదాల్లో మచ్చ ఉంటుందో వారు చాలా అదృష్టవంతులు మరియు రాజులాగా తమ జీవితం గడుపుతారు. అలాంటి వ్యక్తులు విలాసం యొక్క అన్ని వస్తువులు పొందుతారు మరియు వారి జీవితంలో ఎప్పటికీ ఏది కొరత ఉండదు. గుండ్రని తల మరియు వెడల్పు నుదురు. ఏ పురుషుల తల గుండ్రంగా ఉంటుందో మరియు నుదురు వెడల్పుగా ఉంటుందో వారు చాలా ప్రభావితమైనవారు మరియు వారి కుటుంబానికి ప్రతి రకమైన సుఖం ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. ఈ వ్యక్తులు దూరదృష్టి మరియు బుద్ధిమంతులు. నీలకమలం లాంటి కళ్ళు మరియు మోకాళ్ల వరకు పొడవు చేతులు. ఏ పురుషుల కళ్ళు నీలకమలంలాగా అందంగా ఉంటాయో మరియు వారి చేతులు మోకాళ్ల వరకు పొడవుగా ఉంటాయో వారు తమ మొత్తం జీవితం సుఖాలు అనుభవిస్తారు. అలాంటి వ్యక్తుల చేతిలో యశస్సు ఉంటుంది మరియు వారు ఏ పనిలో అయినా చేయి వేస్తే అందులో విజయం వారికి అడుగులు ముద్దిస్తుంది. వారి దాంపత్య జీవితం చాలా సుఖమయంగా గడుస్తుంది. వారి జీవితంలో రొమాన్స్కు ప్రత్యేక స్థానం ఉంటుంది మరియు వారు తమ జీవితాన్ని పూర్తి సంతోషం మరియు సంతృప్తితో జీవిస్తారు. స్నేహితులారా, ఈ అన్ని లక్షణాలు కేవలం శారీరక నిర్మాణాలు కాదు, కానీ ఇవి మన లోపలి శక్తి మరియు మన అదృష్టం మధ్య లోతైన సంబంధాన్ని చూపిస్తాయి.
ఇవి మనకు ఈ విశ్వాసమిస్తాయి, మనలో ప్రతి ఒక్కరూ తమలో ఏదో ప్రత్యేకమైనది తీసుకుని జన్మించారు అని. కాని కేవలం ఈ లక్షణాలు ఉండడమే చాలు, లేక అదృష్టవంతులు కావడానికి ఈ బాహ్య గుర్తుల కంటే మరిన్ని లోతైన ఆయామాలు ఉన్నాయా? భాగం లో మనం ఇంకా మరిన్ని అద్భుత లక్షణాలను తెలుసుకుంటాం. నాతో కలిసి ఉండండి, ఎందుకంటే తదుపరి భాగం మరింత ముఖ్యమైనది. viraat mantra. నా తెలివైన స్నేహితులారా, మనం ఇప్పటివరకు సాముద్రిక శాస్త్రం ప్రకారం అదృష్టవంత పురుషుల అనేక శారీరక లక్షణాలను తెలుసుకున్నాం. కాని ఇప్పుడు మనం అదృష్టం యొక్క కొన్ని లోతైన ఆయామాలను అర్థం చేసుకుంటాం. అవి ఈ బాహ్య గుర్తుల కంటే కూడా మరింత ముఖ్యమైనవి. ఇవి ఏ మనిషినైనా నిజమైన అదృష్టవంతుణ్ణి చేసే లక్షణాలు. మళ్ళీ అతని శరీరంపై ఏ గుర్తు ఎందుకు ఉండకూడదు? నంబర్ 10. ఆరోగ్యకరమైన శరీరం మరియు మనసు అదృష్టం యొక్క అతిపెద్ద సంకేతం. స్నేహితులారా, శాస్త్రాల్లో చెప్పబడింది, అదృష్టవంతులు కావడం యొక్క మొదటి మరియు అతి ముఖ్యమైన లక్షణం ఏమిటంటే వ్యక్తి శరీరం ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండాలి మరియు అతని మనసు శాంతంగా ఉండాలి. ఎందుకంటే నిరోగి కాయలోనే జీవితం యొక్క అనంత సుఖం ఉంటుంది. ఆలోచించండి, మీరు అరబుపతి అయినా కాని మీ శరీరం జబ్బులతో చుట్టుముట్టబడి ఉంటే, లేక మీ మనసు ఎప్పటికీ అశాంతంగా ఉంటే, అప్పుడు మీరు ఆ ధనం లేక వైభవం యొక్క ఆనందం తీసుకోగలరా? కాదు. ఏ వ్యక్తి జబ్బుగా ఉంటే అతను సరిగ్గా ధనం సంపాదించలేడు మరియు తన ధన వైభవం ఆనందం అనుభవించలేడు. ఎవరి శరీరం ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంటుందో మరియు మనసు శాంతంగా ఉంటుందో వారు తమను తాము అత్యంత అదృష్టవంతులుగా భావించాలి. ఇది ఈశ్వరుడి అతిపెద్ద వరం. నంబర్ 11. స్థిరమైన ఆదాయం అదృష్టవంతులు కావడం సంకేతం. సాముద్రిక శాస్త్రం కాకుండా ఆచరణాత్మక జీవితంలో స్థిరమైన ఆదాయాన్ని కూడా అదృష్టవంతులు కావడం యొక్క చాలా పెద్ద సంకేతంగా భావించారు. మీ వద్ద అకస్మాత్తుగా ఏ మార్గం నుంచి చాలా డబ్బు వచ్చి దానివల్ల మీ స్థిరమైన ఆదాయం ఏర్పడి ఎప్పటికీ కొనసాగుతుందో అప్పుడు అర్థం చేసుకోవాలి, మాతా లక్ష్మీ కృప మీపై ఉంది. ఎందుకంటే ఏ వ్యక్తుల వద్ద డబ్బు వస్తుంది కానీ నిలువదు, లేక ఎప్పుడూ ఆర్థిక సంకటంలో పడిపోతారో వారు నిజంగా అదృష్టవంతులు కాదని భావించాలి. అలా జరగడానికి కారణం వారు ఏదో తప్పు పని చేసి ఉండవచ్చు, లేక వారి కర్మల్లో ఎక్కడో కొరత ఉండి ఉండవచ్చు. అందుకే మాతా లక్ష్మి వారిపై కోపంగా ఉంది. మీరు ఎప్పుడు మీ ఉద్యోగం మార్చుకోవాల్సి వస్తే, లేక మీ వ్యాపారంలో స్థిరత్వం రాకపోతే దీనిని కూడా ఒక సంకేతంగా అర్థం చేసుకోవాలి, ఎక్కడో ఏదో తప్పు జరుగుతోంది. ఇది ఆత్మ పరిశీలన సమయం. నంబర్ 12. మధుర దాంపత్య జీవితం మరియు రొమాన్స్. స్నేహితులారా, సాముద్రిక శాస్త్రంలో ఏమైనా గుర్తులు చెప్పబడినా కాని జీవితం యొక్క నిజమైన సంతోషాల్లో మధుర దాంపత్య జీవితం మరియు రొమాన్స్కు కూడా ప్రత్యేక స్థానం ఉంటుంది.
ఏ అదృష్టవంత పురుషుల జీవిత భాగస్వామితో సంబంధాలు ఎప్పటికీ మధురంగా ఉంటాయో వారి దాంపత్య జీవితం చాలా సుఖమయంగా గడుస్తుంది. అలాంటి వ్యక్తులు జీవితం ప్రతిక్షణాన్ని పూర్తి సంతోషం మరియు సంతృప్తితో జీవిస్తారు. వారి జీవితంలో ప్రేమ మరియు రొమాన్స్ ఎప్పుడూ తక్కువ కాదు. ఇది చూపిస్తుంది వ్యక్తికి కేవలం ధన సంపద లభించడమే కాకుండా అతనికి ఒక నిజమైన భాగస్వామి మరియు భావోద్వేగ స్థిరత్వం కూడా లభించింది. అది ఏ ధనం కంటే గొప్పది. ఇది కూడా ఒక రకమైన రాజయోగమే. అది మానసిక శాంతి మరియు పూర్తత తెస్తుంది. అందుకు స్నేహితులారా, లో మనం అదృష్టవంత పురుషుల ఆ అద్భుత లక్షణాలను తెలుసుకున్నాం. అవి సాముద్రిక శాస్త్రం మరియు జీవితం యొక్క లోటైన అనుభవాలపై ఆధారితం. మనం కేవలం శారీరక గుర్తుల గురించి మాట్లాడడం మాత్రమే కాకుండా ఆరోగ్యకరమైన శరీరం, శాంత మనసు, స్థిరమైన ఆదాయం మరియు సంతోషకరమైన దాంపత్య జీవితం కూడా అదృష్టం యొక్క అతి పెద్ద సంకేతాలు అని అర్థం చేసుకున్నాం. ఈ సమాచారం మనకు ఇది నేర్పుతుంది: అదృష్టం కేవలం జన్మతః లభించిన గుర్తుల్లో లేదు, కానీ మన కర్మలు, మన ఆలోచనలు మరియు మన ఎంపికల్లో కూడా ఉంది. మనం మన కర్మలు మరియు సానుకూల ఆలోచనలతో మన అదృష్టాన్ని మార్చుకోగలం. నాకు ఆశ ఈ సమాచారం మీకు మంచిగా అనిపించిందని మరియు మీరు దీనిని జాగ్రత్తగా చూశారని. ఈ జ్ఞానం మీ జీవితాన్ని మరింత మెరుగుపరచడానికి ప్రేరేపిస్తుంది. స్నేహితులారా, మా ఈ సమాచారం నిజంగా మంచిగా అనిపించిందా మరియు మీరు కూడా మాతాలక్ష్మి ఆశీర్వాదం ఎప్పటికీ మీపై ఉండాలని కోరుకుంటే ఆలస్యమేమిటి? ఈ వీడియోకు ఒక లైక్ తప్పకుండా చెయ్యండి. ఇది మాకు మరిన్ని అలాంటి ప్రేరణాత్మక వీడియోలు తయారు చేయడానికి మోటివేట్ చేస్తుంది. మీ స్నేహితులు మరియు కుటుంబంతో షేర్ చేయండి. ఏమిటో ఈ సమాచారం ఎవరి జీవితాన్నైనా మార్చడంలో సహాయపడవచ్చు. viraat mantra ఛానల్ను ఇప్పుడే Subscribe చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కడం మరచిపోకండి. తద్వారా మా ప్రతి కొత్త మరియు జ్ఞానవర్ధక వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా లభిస్తుంది. మరియు అవును, కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత లేక జై శ్రీరామ్ రాయడం బిలకుల్ మరచిపోకండి. మీ ఒక కామెంట్ మాకు చాలా అర్థం ఉంటుంది. వీడియో చూడడానికి మీ హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం viraat mantra యొక్క మరొక కొత్త మరియు ప్రేరణాత్మక యాత్రలో. అప్పటి వరకు సానుకూలంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి మరియు మీ అదృష్టం యొక్క నిర్మాతలు స్వయంగా అవ్వండి. జై శ్రీరామ్, జై బజరంగ్బలి.